హాయ్ అండి, welcome to my baby vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మొన్న మట్టి తోలిచ్చిన స్థలం మొన్న వీడియోలో చూసారు కండి. అదైతే మొన్న వర్షం వరుసనే మూడు రోజులు పడిందని ఇక గోగులు గింజలు ఇత్తనామంటే ఇక మా మరిది వెళ్ళి ఊళ్ళో గోంగూర గింజలు తెచ్చాడు. ఇక నాకైతే జ్వరం కదా, ఇక మా మరిది అన్న నువ్వే చల్లే గిజ్జాను, ఈ తడి మీద ఏమన్నా మొలక వస్తాయేమో జల్లే అంటే పాపం ఊళ్ళోకి వెళ్ళి షాప్లో తీసుకొని వచ్చి ఇక గింజలు అయితే చల్లాడు. మొత్తం అయితే మామూలు గోగులే జల్లమన్నా, ఇక మొక్కలు అయితే వేరేగా జల్లాలి. ఇక నాకు ఒంట్లో బాగోక మొత్తం అయితే ప్రస్తుతానికి ఇప్పుడు గోగులు జల్లేసేయి, ఇక తర్వాత అయితే మనం దాని పని తర్వాత చూద్దాంలే అంటే పాపం గోగులు కొనుక్కొచ్చి చల్లేసాడు. ఇక గోగులన్నీ జల్లేసినాక ఇక ఎంత అర కేజీయో ఏమో తెచ్చాడంట గింజలు, సరిపోయిన వరకు జల్లాను వదినా అన్నాడు. ఇక జల్లినాక ఇక నేనైతే కట్టెళ్ళలా ఇవాళ ఇక జల్లి ఇవాళ నాకు తెలిసి నాలుగైదు రోజులు పైన అయింది. సరే ఇంట్లో ములగ విత్తనాలు ఉన్నాయి పెడదామని ఈ శుక్రవారం రోజు చర్చికి వెళ్ళి వచ్చి ఇక చోట్లకి అయితే వెళ్తే మొత్తం మొలిసినాయండి. ఇక ఇవైతే ఇక కొన్ని తడి సరిపోయిన వల్ల మొలకొచ్చేసినాయి, కొంచెం తడి చాలని వల్ల కొంచెం అట్లా మొలకెత్తే ఉన్నాయి. ఒక జల్లు వాన పడితే మొత్తం మొలుస్తాయి. ఇక నేనైతే ఇక్కడ మొలకెత్తనాలు అయితే పెడుతున్నాను. అంచును అట్టయితే తోలేం కదా, అంచును పెడితే అవి ఒక మట్టి కూడా కారిపోకుండా ఉంటుంది, చెట్టు కూడా గట్టిగా ఉంటుందని నేనైతే ఇక అంచును పెడుతున్నాను. ములగెత్తనాలు అయితే మా చెట్టు ఈ ఇదే స్థలంలో మా ములగ చెట్టు ఉండేదండి, పెద్దది, కాయ కూడా బాగుండేది. అయితే దాంట్లో ఒక ఎండుకాయ ఎండబెట్టి గింజలు అయితే ఉంచాము. ఇక ఆ గింజలే పెడుతున్నా. అయితే గింజే మొలక వచ్చేసిద్దండి, కాకపోతే నాలుగైదు రోజులు వారంలోపు మొలక వచ్చేసిద్ది. అదిగాక ఇది చెరువులో మట్టి నల్ల మట్టిగా తొందరగానే వచ్చేసిద్ది. అయితే గింజలు పెడుతున్నాం. నేనైతే ఎట్లాగే ఎప్పుడు ఎట్లాగే పెడతాను. మునుపు మా పెద్ద చెట్టు నరికిన చెట్టు కూడా నేను గింజలే పెట్టానండి. మళ్ళీ ఇప్పుడు కూడా గింజలే పెడుతున్నాను నేను. ఆల్రెడీ వేరే చోట ఒక గింజ పెట్టి నాలుగైదు రోజులు అవుతుంది, అది మొలక కూడా వచ్చింది, చూపెత్తాను. అయితే ఒక గింజే కాదులే అని మరి నేను రెండు గింజలు పెడుతున్నాను. ఒక గింజ ఒక కుళ్ళిపోయినా ఒక గింజ మొలక వచ్చిద్దిలే అని రెండు గింజలు పెడుతున్నాను నేను. మూడు పాదులు పెడుతున్నాను, మూడు చెట్లుగా.
కంపల్సరీ మొలుస్తాయండి అవి. మొలక ఒక్కొక్కళ్ళు కొమ్మ పెడతారు, ఒక్కొక్కళ్ళు మూడు వెళ్ళే తెచ్చి పెడతారు. నేనైతే అలా ఏం కాదు, మునుపైతే నేను గింజలే పెట్టి మొలిసిని అదే గింజ మళ్ళీ చెట్టు కాయ కావాలని విత్తనాలు దాచి ఇప్పుడు మట్టి తోలినాక ఇప్పుడు వానలు పడుతున్నాయి ఇంకా తొందరగా వస్తాయిలే అని పెడుతున్నాయి. ఇక్కడైతే నేను మా పారి గోడ అంటే మా భార్య తోలుదండి ఆ స్థలం. వాళ్ళు మట్టి తోలితే సరే వాళ్ళు ఎప్పుడుకో కదా ఇల్లు కట్టేదని ఇక గోడ అమ్మటే ఇక చిక్కుడు గింజలు నాలుగు గింజలు ఉంటే పెడుతున్నాను. అవి మొలుస్తాయో లేదో కానీ కొంచెం అయితే తప్పగా ఉన్నాయి. అవి మరి గింజలు మొలుస్తాయో లేదోలే అని పెడుతున్నా. ప్రస్తుతానికి రెండు పాదులు పెడితే ఇక పారి గోడకి ఎక్కిద్దాము, వాళ్ళు ఎప్పుడు కడతారు, కట్టినప్పుడు ఏదన్నా అడ్డం వస్తే పీకేస్తారులే అన్నట్టుగా పెడుతున్నాను. ఇక్కడైతే చిక్కుడు గింజలు పెడుతున్నా. వర్షాలు పడుతున్నాయి కదా, తొందరగా మొలకొస్తాయి. ఇంకా ఏదన్నా నీళ్ళు చాలి చాలకపోయినా వర్షం పడినా చక్కగా మొక్క అనేది తడికి తొందరగా వచ్చిందని పెడుతున్నాను నేను. ఎప్పుడు పెడతాము చిక్కుడు పాదు అనేది. మొన్న పెట్టినా కానీ గేట్ అమ్మడి పెడితే గేటుకి అంతా బాకిందని కాసే టయానికి పీకేసాము. ఇక ఈ సంవత్సరం అయితే వేరే వాళ్ళ దగ్గర నాలుగు గింజలు అడిగి పెడుతున్నాను. మరి అవి మొలుస్తాయో లేదో చూడాలి. ఇక్కడైతే నేను ములగ గింజ పెట్టాను అన్నారు కదా, ఇక్కడ మొన్న మాకు బయట ఊడుస్తుంటే ములగ విత్తనం దొరికింది. సరే అది మలిసిద్దో లేదో అలా అన్నట్టుగా ఆ గోడ అమ్మట అలా గుచ్చాను. అది గుచ్చి నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది, మొలక వచ్చేసింది చూడండి, మొక్క కూడా వచ్చేసింది. అది ఇంకో వారానికి ఇంకా బాగా కనపడిద్ది. అది అది మొలక చెట్టే గింజే వచ్చింది. ఏదో గుచ్చాను, అది నల్లమట్టి అయ్యాలకి వచ్చేసింది. ఇదైతే మా చిన్న మామయ్య వాళ్ళు తెలుసుకుని ముందు వీడియోలో కనపడ్డాడు. వాళ్ళ అమ్మాయికి అయితే పెళ్లి కుదిరింది. ఇక ఆయన మా చిన్న మామయ్య ఈయన అయితే పెళ్లి పనులు అయితే మొదలు పెట్టారు. వాళ్ళు ఇంటికైతే రంగులు వేసేస్తున్నారు. ఇంకా మా ఆడపడుచు మా ఆయనగారు వాళ్ళ బాబాయి పక్కిల్లే మాది, అది కాదు కనపడే వైట్ డబ్బా మాది. తర్వాత మా చిన్న మామయ్య వాళ్ళది ఇంకొకటి ఉంది, ఇంకో చిన్న మామయ్య వాళ్ళది. అట్లా మా వరుసగా ఉంటాయండి డాబాలు. అయితే మా ఆడపడుచు పెళ్ళి రేపు శ్రావణ మాసం ఫస్ట్ వీక్లోనే అయిపోద్ది. ఇక అందుకని ఇప్పుడు వచ్చే వారంలో పప్పు అన్నాలు. ఇక చుట్టాలు కూడా వస్తారులే ఇక ముందుగానే ఒక ఇరవై రోజులు ముందుగానే, కానీ ఇక రంగులు కూడా వేసేస్తున్నాడు మా మరిది.
మేము కలిసే ఉంటామండి అందరం. కాకపోతే ఇల్లు వేరు వేరైనా మేమైతే అందరం బాగానే ఉంటాము, కలిసిమెలిసే ఉంటాము. అది మా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు, రంగులు వేస్తున్నారు. ఇక నేనైతే బట్టలు ఆరేసుకోవడానికి దండాలు ఎట్లాగా కట్టడానికి ఏమీ లేకపోయాలి. ఇక నేను మాకు డోర్కి మ్యాట్ బిగెత్తానికి వచ్చాడు. ఆ అబ్బాయిని అడిగితే, అబ్బాయి మా కొంచెం బట్టలు ఆరేసుకోవడానికి పైపులు బిగివా అంటే పాపం నైట్ అల్లా నైట్ తయారు చేశాడంట. అవి తయారు చేసి సరే తెస్తా లెక్క అని వెళ్ళి అవి నైట్ తయారు చేసి తెల్లారి వచ్చి బిగించాడు. అవైతే మూడు తీగల కాడకు కట్టాడు. పారి గోడకు సెట్ చేశాడు. అసలు బాగుంది, నాకు బాగా నచ్చినాయి. ఇదైతే గేటు, ఇటువరకు ఉన్న గేట్ అయితే వర్షానికి తడిసి ఎండకెండి మా పిల్లలు మరి మా చెల్లి పిల్లలు పీకి ఎరగదీసేశారు. ఇంక మళ్ళీ తెప్పించి ఈయనైతే ఇక పెట్టించాడు. గేట్లను, ఆ గేటుకి మ్యాట్ అవి ఆ అబ్బాయి బిగించాడు. ఈ బయట నుంచి చూస్తే బాగుంది చూడండి. ఇదైతే మా ఇల్లు అండి. అవి అవి బయట బట్టలు ఆరేసుకోవడానికి అవి పెట్టించారు. ఇక్కడైతే మా మరిదోళ్ళు కూడా ఇక ఇంటి పని మొదలేశారు. వాళ్ళైతే పారీ కూడా కట్టుకుంటున్నారు. ఇల్లు కూడా బాగు చేస్తున్నారు. ఈ ఈయన ఒక చిన్న మామయ్య అండి. ఈ ఇంటి ఆయన ఒక ఆయన మా మామయ్య వాళ్ళ తమ్ముడు ఆయన సొంతం. అయితే ఇక్కడ రాడ్ బిల్డింగ్ కట్టే అబ్బాయి. పాపం పొద్దున ఉదయం వచ్చారండి. పాపం పొద్దున్న నుంచి చేస్తానే ఉన్నారు పని వీళ్ళు అయితే. ఇద్దరే చేస్తున్నారు వాళ్ళు. పొద్దున్నుంచి చేస్తానే ఉన్నారు పాపం. పాపం వాళ్ళ చేతులు చూడండి ఎట్లాగా ఉన్నాయి. పాపం రాడ్ బిల్డింగ్ అది రాడ్డు దీని అంతా ఇచ్చే పాపం చేతులు చూడండి ఎట్లా ఉన్నాయి.
దేని పని దానికేనండి, దేని కష్టం దానికే. రాడ్ పీలింగ్ పని అయినా పాపం చాలా కష్టపడాలి వాళ్ళైనా. రాడ్లు మొయ్యాలి, కొయ్యాలి, మాకు మొద్దు పని బాగా చేయాలి. వీళ్ళైతే ఇక.